హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning friends. అందరు ఏం చేస్తుర్రు? ఛాయలు తాగిర్రా ఫ్రెండ్స్? నేనైతే ఛాయ్ తాగిన. అందరు బాగున్నారా కదా ఫ్రెండ్స్? మీ దిక్కు వర్షం పడుతుందా? మా దిక్కు అయితే వర్షం అంటే పెద్దగా పడతలేదు, ఇట్లా ముసురు ముసురు వస్తుంది. నిన్ననైతే పొద్దంతా వచ్చింది ఫ్రెండ్స్, అసలు ఎండనే రాలే. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక నేనైతే వంట చేస్తున్నా ఫ్రెండ్స్. అందరు ఏం చేస్తుర్రు? అందరు వంటలు అయిపోయినాయా? పనులు ఎక్కడి వరకు వచ్చినాయి? ఇక నేనైతే ఇప్పుడే వంట చేస్తున్నా. ఈరోజు ఈరోజు నేను ఏం కూర వండుతున్నా అంటే బీరకాయలు, టమాటా, కొత్తిమీర, ఉల్లిపొరక, తర్వాత మెంతి కూర, ఇవన్నీ కోసి పెట్టుకున్నా. నేనైతే ఇప్పుడు మెంతి కూర టమాటా వండుతున్నా ఫ్రెండ్స్. ఎట్లా వండుతున్నానో చూడండి, సరేనా ఫ్రెండ్స్? నూనె పోసుకున్నా. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లి పొరక వేస్తున్నా. ఉల్లిగడ్డ బదులు ఉల్లి పొరక. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు, మా చెట్టుదే ఈ కరివేపాకు. నేను కరివేపాకు చెట్టు పెట్టిన బయట. కరివేపాకు వేసుకోవాలి.
తర్వాత మెంతి కూర వేస్తున్నా. కడిగి పెట్టుకున్నా మంచిగా తెంపుకొని. తర్వాత కొత్తిమీర కూడా వేస్తున్నా. తర్వాత పసుపు, తర్వాత కొంచెం మూత పెట్టేసుకోవాలి. ఇదే పెడుతున్నాం నేనైతే ప్లేటు. ఉడికిందా చూద్దాం. ఇగో మెంతం కూర మంచిగా ఉడికింది. ఇంక ఇప్పుడైతే నేను బీరకాయలు వేస్తున్నా. కారం పొడి వేస్తున్నా. తర్వాత ఉప్పు వేస్తున్నా. కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి. ఇగో ఇప్పుడైతే మంచిగా ఉడికినాయి ఫ్రెండ్స్ బీరకాయలు అయితే. ఇప్పుడైతే టమాటా వేసుకోవాలి. ఇంకా మెంతం కూర టమాటా ఇగో ఇట్లనే వండాలి ఫ్రెండ్స్. ఉల్లికాడ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఈ కూర. ఇగో బీరకాయ కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, మొత్తం ఉడికిపోయింది. కథం ఇంతే, సింపుల్గా ఇట్లా వండుకోవాలి బీరకాయ కూర, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Shamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరేనా అండి? మీరు కూడా ఇట్లనే వండుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మెంతి కూర బీరకాయ. సరేనా, బాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో గిన్నెలు అయితే తోముతున్నా. మస్తు పని ఉంది ఈరోజు అయితే, ఏడి పని అన్నే ఉంది. టమాటాలు అయింది ఉత్తిగానే, ఇంకా మస్తు లేట్ అయింది పని అయితే. గిన్నె అన్నే ఉంది, పని ఎప్పుడవుతుందో ఏమో. తొందరగా తొందరగా చేస్తూనే ఉన్నా పొద్దున్న నుంచి, అయినా ఒడుస్తూనే లేదు పని. మీ పనులు అయిపోయినాయా? ఏమేం పని చేస్తుర్రు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొద్దుగాల లేవ్వంగానే పనే పని. నేను ఇంకా షాప్కి పోవాలి, ఇక ఏమో పోతాడు, లేట్ అయింది ఇంకెప్పుడు వస్తుంది అని పనులు ఏం అసలు వస్తూనే లేవు. ఓకేనా ఫ్రెండ్స్, మా దిక్కు అయితే ఇక వాన ఫుల్ ముసురు పడుతుంది, ముసురు ముసురు ఒడవలేకపోతుంది. ఈ వానతో కథ ఉంది, అది బాగా వచ్చినట్టు కాదు, చేన్లు పొలాలు నిండినట్టు కాదు, ఏం నిండని మండని వాన వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు అన్నం తిన్నారా? ఇగో నేనైతే అన్నం తింటున్నా, ఇంకా అన్నం వేసుకుంటున్నా నేనైతే.
ఈరోజు అయితే నేను ఏం కూర చేసిన అంటే మెంతెం కూర, బీరకాయ, టమాటా, ఉల్లి పొరక, ఇవి నాలుగు కలిపి కూర చేసిన ఫ్రెండ్స్. నేనైతే అన్నం తింటున్నా. మీరు తిన్నారా ఫ్రెండ్స్ అన్నం? చాలా బాగుంది కూర అయితే టేస్ట్.